అధ్యాయము ఒకటి నుండి మూడు వాక్యాలు తెలుసుకుందాము. అంతిమ దైవ దివ్య ఖురాన్లో నూట పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. ఖురాన్లో సృష్టి ప్రభు అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు. హలతా అలల్ ఇన్సాన్ హీనుం మిన దహరి లం యకున్ షైఅన్ మజ్కూరా, అంటే అనంతమైనటువంటి కాలంలో మానవుడు చెప్పుకోదగిన వస్తువు కాకుండా ఉండినటువంటి సమయం అతనిపై గడవలేదా? మేము మనిషిని పరీక్షించడానికి అతని ఒక మిశ్రమ వీర్యపు బిందువుతోటి సృష్టించాము. ఈ లక్ష్యం కోసం అతన్ని వినేవాడుగా చూసేవాడుగా చేశాము. అతనికి మేము మార్గాన్ని చూపాము. అతడు కృతజ్ఞతలు తెలిపేవాడైనా కావచ్చు, లేదా సత్యాన్ని తిరస్కరించేవాడైనా కావచ్చు. నాశలరా, మనిషి పుట్టుక మర్మాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నాడు దైవం. ఏం చెప్తున్నాడు అంటే, అనంతమైనటువంటి కాలం గడిచిందే నీపై, ఆ కాలంలో నీవంటూ ఒక వ్యక్తి యొక్క ఉనికి కూడా లేకుండా ఉన్నటువంటి సమయం నీపై గడవలేదా అంటున్నాడు మహాశల. అంటే మనిషికి ఒక ముప్పై సంవత్సరాలు ఉన్నాయనుకోండి, ముప్పై సంవత్సరాల తొమ్మిది నెలలు ముందు ఉనికి లేనటువంటి జీవి కదా అతను. అతను ఎవడో ఎవరికి కూడా తెలియదు, తల్లిదండ్రులు కూడా తెలియదు, ఎవరికి కూడా ఈ ప్రపంచంలో ఎవరికి కూడా తెలియదు. అటువంటి ఉనికి లేనటువంటి ఒక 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 జీవికి ఉనికిని ప్రసాదిస్తాడు తల్లి తండ్రి. ఆ గర్భంలో పెట్టి బయటికి తీసుకొచ్చి ఆ తర్వాత బంధాలను కలుపుతాడు. అనేకమైనటువంటి బంధాలు ఏర్పడతాయి. ఇతను పెరిగి పెద్దవాడైన తర్వాత భార్య బిడ్డలు అనే బంధాలు ఏర్పడతాయి. సమాజంతో రకరకాలైనటువంటి బంధాలు అనుబంధాలు అతను కలుగుతాయి కదా. ఇవన్నింటికంటే ముందు ఒక కాలం గడిచింది కదా, ఆ కాలంలో అతను ఎవరో ఎవరికి కూడా తెలియదు, ప్రపంచంలో ఎవరికి కూడా తెలియదు. మరి ప్రశ్నిస్తున్నాడు, నేను మనిషిని పుట్టించడం కోసము ఒక మిశ్రమమైనటువంటి వీర్యపు బిందువుతోటి సృష్టించాను. మనిషిని ఎందుకు పుట్టించాడు? పరీక్షించడం కోసం. మంచి చెడులను కలుగజేసి ఇక్కడ దైవము ప్రతి మనిషిని కూడా పరీక్షిస్తున్నాడు. మరి అంతేకాదు, ఈ లక్ష్యం కోసం దైవము మనిషిని వినేవాడుగా చూసేవాడుగా చేశాడు. వినడంలో కూడా అనేక పరీక్షలు ఉంటాయి, చూడడంలో అనేకమైనటువంటి పరీక్షలు ఉంటాయి. ఎందుకు మనిషిని పరీక్షించకపోతే ఫలితం అనేది ఫలితం దానికి అర్థం లేదు కదా. మనిషిని పరీక్షించిన తర్వాత, ఈ పరీక్షలు తను నెగ్గిన తర్వాత, మరణం తర్వాత రాబోయే ఏదైతే జీవితం ఉన్నదో, శాశ్వతమైనటువంటి సాఫల్యము, శాశ్వతమైనటువంటి వైఫల్యము అక్కడ అతనికి మరి దక్కుతాయి. అదే విషయాన్ని చెప్తూ, నీవు కృతజ్ఞతలు తెలిపేవాడైనా కావచ్చు, సత్యాన్ని తిరస్కరించేవాడైనా కావచ్చు. కృతజ్ఞతలు తెలిపేవాడు సత్యాన్ని స్వీకరించేవాడు, సత్యం గ్రహించినటువంటి వాడు సత్యాన్ని స్వీకరించి కృతజ్ఞతలు దైవానికి అర్పించేవాడు, సృష్టికర్తకు అర్పించేవాడు. ఇక సత్యాన్ని తిరస్కరించేవాడు ఏదైతే కళ్ళ ముందు కనబడుతున్నప్పటికీ కూడా ఇటువంటి ఎన్ని నిదర్శనాలు దాన్ని తిరస్కరించేవాడు, ఇష్టం వచ్చినట్లు జీవితం గడిపేవాడు. మరి మహాశిలారా, ఆ విధంగా కూడా నువ్వు చేయవచ్చు. ఎందుకంటే పర్యవసనాన్ని ఎదుర్కొనేది నువ్వే, ఎవ్వరు కూడా బాధ్యులు కారు. నీ కర్మకు నువ్వే బాధ్యుడవు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.